తెనాలిలో గత నెల ఏడో తా ఈ నెల ఏడో తారీఖున రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే రాష్ట్ర వ్యాప్తంగా పేదవాడికి ఇళ్ల స్థలం లేని వ్యక్తికి స్థలాన్ని ఇచ్చి ఆ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేసి ఆస్తి దస్తావేజు బదలాయింపు పత్రాన్ని ఈ రాష్ట్రంలో ముప్పై రెండు లక్షల మందికి ఇస్తే తెనాలిలో ఇరవై ఏడు వేల మందికి పేదవారికి, నివాస స్థలం లేని వారికి ముఖ్యమంత్రి గారి ఆశీస్సులతో శాసనసభ్యుడిగా నేను ఇచ్చా. ఆ ఇరవై ఏడు వేల మంది తీసుకునే దస్తావేజును తీసుకునే క్రమంలో ఏడో తారీఖున అలాగే నాలుగో తారీఖున పదివేల మంది పదివేల మందితో ఈ దస్తా ఇచ్చే కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ దస్తాని అంటే రిజిస్ట్రేషన్ బదలాయించబడిన దస్తావేజుని అందుకున్న geetanjali అనే అమ్మాయి ఆ పట్టాన్ని తీసుకొని ఎంతో సంతోషంతో సుమారు ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే పట్టా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాడికి ఇచ్చిన ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే పట్టాని చేతిలో పట్టుకొని తన సంతోషాన్ని, తన ఆనందాన్ని వ్యక్తపరుస్తూ అక్కడ సోషల్ మీడియా వాళ్ళు, అమ్మా ఈ పట్టా ఇచ్చారు కదా, ఏంటి నీ అభిప్రాయం అని అడిగితే ఆ geetanjali అనే అమ్మాయి సుమారు ముప్పై రెండు సంవత్సరాల వయసు కలిగిన అమ్మాయి ఆ పట్టా చూపించి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పేదవాళ్ళైన మాకు ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే పట్టాని, తన కుటుంబంలో పిల్లలకి అమ్మఒడిని, తన కుటుంబంలో మామగారి పెన్షన్ని, ఇలా అనేక సంక్షేమ కార్యక్రమాలు అందుకున్నాను. ఈ పట్టా పొందటం ఈరోజు నేను ఎంతో ఆనందంతో ఉన్నాను. ఆ చెప్పే క్రమంలో ఐదు సార్లు అమ్మఒడి అని చెబితే ఆ తర్వాత సోషల్ మీడియాలో ఆ అమ్మాయి యొక్క అభిప్రాయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఆ అమ్మాయి చెప్పిన అభిప్రాయాన్ని సోషల్ మీడియాలో వైరల్ అవటం జరిగింది. దీన్ని ఆ అమ్మాయి యొక్క చెప్పిన భావాన్ని జీర్ణించుకోలేని Telugu Desam party, Janasena party social media ఆ అమ్మాయిని వ్యక్తిత్వాన్ని హలనం చేసే కార్యక్రమం చేసింది. ఆ అమ్మాయి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కాదు, ఓ సామాన్యరాలు. ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎనభై ఎనభై రెండు శాతం ప్రజలకు సంక్షేమాన్ని అందించిన కుటుంబంలో ఒక కుటుంబ సభ్యురాలు, ఒక కుటుంబ సభ్యురాలు, వైఎస్ఆర్ పార్టీ కాదు. మేము వైఎస్ఆర్ పార్టీ వాళ్ళకే సంక్షేమం ఇలా జనసేన పార్టీకి ఇచ్చాం, తెలుగుదేశం పార్టీకి ఇచ్చాం, వైఎస్ఆర్ పార్టీకి ఇచ్చాం, కమ్యూనిస్ట్ పార్టీకి ఇచ్చాం, నేషనల్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంక్షేమం ఇచ్చాం. ఇది వాస్తవం. వందకి ఎనభై రెండు శాతం ఇళ్లలో సంక్షేమం వచ్చిందంటే అన్ని పార్టీల్లో పేదవాడికి సంక్షేమం ఇచ్చాం. ఆ సంక్షేమం పొందిన కుటుంబంలో ఒక కుటుంబం గీతాంజలి కుటుంబం. ఆ అమ్మాయిని వ్యక్తిగత హలనం, ఒక స్త్రీ అని కూడా చూడకుండా, మరి ముఖ్యంగా బీసీ కులానికి చెందిన, విశ్వబ్రాహ్మణ కులానికి చెందిన ఆ అమ్మాయిని రకరకాలుగా ట్రోల్ చేసి ఆ అమ్మాయి క్యారెక్టర్ని అసభ్యకరంగా మాట్లాడే విధంగా, కేవలం ఈ రాష్ట్రంలో పేదవాడు, మధ్యతరగతి వాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన సంక్షేమ ఫలాలతో వాళ్ళ యొక్క ఆనందాన్ని వ్యక్తపరిచే భావ స్వేచ్ఛను కూడా హరించే విధంగా ఎంత దుర్మార్గం ఇది, ఎంత దౌర్భాగ్యం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఈ భారతదేశానికి భారత రాజ్యాంగంలో వ్యక్తికి వాక్ స్వేచ్ఛ, అరే ప్రభుత్వం ద్వారా సంక్షేమం పొందిన ఆ ఇల్లాలు తన సంక్ష తను పొందిన సంక్షేమాన్ని ఆనందంతో చెబితే దాన్ని కూడా ఓర్చుకోలేని ప్రతిపక్షాలు ఇంత నీచంగా ఇంత నీచంగా ఆ అమ్మాయి మీద ట్రోల్ చేసి చివరికి ఆ అమ్మాయి సూసైడ్ చేసుకునే విధంగా సూసైడ్ చేసుకొని ఈరోజు ఆ అమ్మాయి శవమై నిన్న చనిపోతే ఇద్దరు పిల్లలు రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో నేను పట్టా ఇచ్చి ఆ ఫోటోని ఎంతో గొప్పగా సోషల్ మీడియాలో వైరల్ అయితే మళ్ళీ వెళ్ళి నేనే ఆ అమ్మాయి శవానికి దండేసే నీచాతి నీచమైన పరిస్థితి ఈరోజు వచ్చిందంటే సిగ్గుపడాలా సమాజం, సిగ్గుపడాలా? ఎవరు ఆ అమ్మాయి చావుకి కారకులు? ఎవరు? తీండి సోషల్ మీడియాలో కామెంట్స్ తీండి, పబ్లిక్ డొమైన్లో ఉండేదే ఇది. వైఎస్ఆర్ పార్టీ తెలుగుదేశమా జనసేన కాదు.
ఆ కామెంట్స్ పెట్టిన వ్యక్తులు ఎవరో ఈ రోజు కూడా పబ్లిక్ డొమైన్లో ఉన్న ఫేస్బుక్లో చూస్తే అందరికీ తెలిసిద్ది. ఎంత నీచంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన పట్టాని ఆమె చూపిస్తా, నాకు ఇళ్ల స్థలం వచ్చిందన్న సంతోషంతో చెప్తే అసభ్యకరమైన పదాలతో, చదవలేని పదాలతో, నీచాతి నీచంగా నీచాతి నీచంగా Telugu Desam party, Janasena party social media వాళ్ళు పదాలు పెట్టి ప్రత్యక్షంగా పరోక్షంగా అమ్మాయి చావుకి కారణం ఈరోజు T D P, Janasena party social media. ఆ అమ్మాయి చనిపోయినాక వైఎస్ఆర్ పార్టీ సోషల్ మీడియా భార్గవ్ గారు ఇలా జరుగుతుందని చూసి ఆ అమ్మాయి చావుకు కారణాలు ఏంటని చెప్పి ఎమ్మెల్యేగా నాకు ఫోన్ చేసి, అన్నా ఇలా జరిగింది ఏంటో ఒకసారి చూడమని, ఆ కుటుంబాన్ని ఏంటమ్మా ఏం జరిగిందంటే అప్పుడు చూపించారు నాకు ఈ ట్రోల్స్ జరిగింది. ఏ ఆడపిల్ల తట్టుకోగలదండి? నీచాతి నీచంగా కామెంట్స్ పెడితే, వల్గర్ లాంగ్వేజ్తో కామెంట్స్ పెడితే ఎవరైనా అరే ఏం చేసింది అమ్మాయి, అమ్మాయి ఏమన్నా రాజకీయ నాయకురాలా, అమ్మాయి ఏమన్నా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త? వందకి ఎనభై రెండు శాతం సంక్షేమం చేసిన ఆ ఎనభై రెండు శాతం ఇళ్లల్లో ఒక కుటుంబం జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా సంక్షేమాన్ని పొందిన కుటుంబాల్లో ఒక కుటుంబం ఇంత దారుణంగా ఆమె చావుకి కారణం ఈరోజు Telugu Desam party, Janasena party social media. ఇది ముఖ్యమంత్రి గారు ఆమె చనిపోయిన విషయాన్ని తెలుసుకొని ఈరోజు ఇరవై లక్షల రూపాయల్ని ఆ ఇద్దరు ఆ అమ్మాయి ఇద్దరు పిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు చెరి పది లక్షల రూపాయలు డిపాజిట్ చేసే విధంగా ముఖ్యమంత్రి గారు ఇరవై లక్షల రూపాయల్ని ఆర్థిక సాయాన్ని ఇచ్చే విధంగా ఈరోజు శాసనసభ్యుడిగా నాకు తెలియజేయటం జరిగింది. రేపు ఆ కుటుంబాన్ని ఆదుకునే కార్యక్రమంలో భాగంగా ఆ ఇరవై లక్షల రూపాయలు ఆ పిల్లలు ఇద్దరి పేరున డిపాజిట్ చేయబోతా ఉండం. నిజంగా నేను ఇక్కడ ఆలోచించమని కోరుతున్నా. రాజకీయాలు, పార్టీలు, నాయకత్వం, నాయకులు అన్ని పార్టీలకు ఉంటాయి, అందరూ ఉంటాయి. కానీ ఒక స్త్రీని ఈ రకంగా లబ్ధిదారుని, అదేమంటే అమ్మ ఒడి నాలుగు సార్లు వస్తుంది, నువ్వు ఐదు సార్లు అని చెబుతున్నావు, నీకు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు ట్రైనింగ్ ఇచ్చారని చెబుతున్నాడు. రోజు టీవీల ముందు మాట్లాడేవాడు అనుభవంతో మాట్లాడతాడు.
ఆమె ఒక సామాన్య గృహిణి, ఐదు లక్షల రూపాయలు ఖరీదు చేసే పట్టాని ఓ శాసనసభ్యుడిగా నా మీద నా చేతులతో తీసుకున్నప్పుడు నా మీద కానీ జగన్మోహన్ రెడ్డి గారి గారి మీద కానీ అభిమానం, ఆ అభిమానంతో ఆ అమ్మాయి నాలుగు సార్లు అనబోయి ఐదు సార్లు అని అంటే అదేదో పెద్ద నేరంలాగా నీ దానికి నీ ఒక్కదానికే వచ్చిందా? ఏం కామెంట్స్ అండి ఇవి? ఇంకా నీచంగా నేను ఆ మాటలు చెప్పలేకపోతున్నా చెప్పలేకపోతున్నా. ఒకసారి అందరూ పరిశీలించండి, ఆ ఫేస్బుక్ కామెంట్స్లో ఏముండయో ఒక్కసారి చూడండి. ఈ చర్యని తప్పకుండా ఎవరైతే ఈ రకమైన వాటికి పాల్పడ్డారో వాళ్ళని శిక్షించే విధంగా డెఫినెట్గా శిక్షిస్తామని కూడా ఈ సందర్భంగా మనవి చేస్తూ, వారి కుటుంబాన్ని ఆదుకునే విషయంలో ముఖ్యమంత్రి గారు చూపించిన మానవత్వానికి శాసనసభ్యుడిగా ముఖ్యమంత్రి గారికి ఆ కుటుంబం తరపున, ఈ నియోజకవర్గ ప్రజల తరపున కృతజ్ఞతలు కూడా తెలుపుకుంటా ఉంటా.